ఈ 5 చెట్లు ఇంట్లో పెంచితే పేదరికం దరిచేరదు. 1. ఇంట్లో దానిమ్మ చెట్టును పెంచుకుంటే ఇంటికి అప్పుల బాధ నుండి విముక్తి లభిస్తుంది. 2. ఇంట్లో గుమ్మడి చెట్టును పెంచడం బాగా కలిసి వస్తుంది. ఇంట్లో గుమ్మడి చెట్టును పెంచడం వల్ల జీవితంలో ఆర్థిక బాధలు తొలగిపోతాయి. 3. వెదురు చెట్టు ఇంట్లో ఉంటే చాలా కలిసి వస్తుంది. వెదురు చెట్టుతో సంపద, శ్రేయస్సు కలుగుతుంది. వెదురు చెట్టు ఇంటి ముందు ఉంటే మేలు జరుగుతుంది. 4. మారేడు చెట్టు శివుడికి అత్యంత ప్రీతికరమైనది కనుక ఇంటిని స్వయంగా శివుడే పర్యవేక్షిస్తాడు అని చెబుతారు. 5. మనీ ప్లాంట్ ఈ మొక్క ఇంట్లో ఉంటే ధన వర్షం కురుస్తుంది. ఈ చెట్టు ఎంత వేగంగా ఎదిగితే ఇంటికి అంత అదృష్టం కలిసి వస్తుంది. ఈ 5 చెట్లు ఇంట్లో పెంచితే పేదరికం దరిచేరదు. 1. ఇంట్లో దానిమ్మ చెట్టును పెంచుకుంటే ఇంటికి అప్పుల బాధ నుండి విముక్తి లభిస్తుంది. 2. ఇంట్లో గుమ్మడి చెట్టును పెంచడం బాగా కలిసి వస్తుంది. ఇంట్లో గుమ్మడి చెట్టును పెంచడం వల్ల జీవితంలో ఆర్థిక బాధలు తొలగిపోతాయి. 3. వెదురు చెట్టు ఇంట్లో ఉంటే చాలా కలిసి వస్తుంది. వెదురు చెట్టుతో సంపద, శ్రేయస్సు కలుగుతుంది. వెదురు చెట్టు ఇంటి ముందు ఉంటే మేలు జరుగుతుంది. 4. మారేడు చెట్టు శివుడికి అత్యంత ప్రీతికరమైనది కనుక ఇంటిని స్వయంగా